దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 1 నుండి 9 వచనాలు మనం చదివినట్లయితే, the past is behind you, మీ వెనుక గతము ఉన్నది, ఇక గతాన్ని మర్చిపోయి ముందుకు సాగిపోమని ప్రభైన దేవుడు యెహోషువతో సెలవిస్తున్నాడు. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చును, నా సేవకుడువైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరినూ ఈ యొర్దాను నది దాటి నేను ఇజ్రాయేలీలకు ఇచ్చిన దేశమునకు వెళ్ళుడి. ఇక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే ప్రభైన దేవుడు అంటూ ఉన్నాడు, నేను ఒక విషయం మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మీరు దుఃఖంలో ఉన్నారనే విషయం నాకు తెలుసు. మీ నాయకుడైన మోషే చనిపోయాడనే విషయంలో మీరెంతో గుండె చెదిరిన వారై ఉన్నారని, ధైర్యము చెడిన వారై ఉన్నారని, బలహీనులై ఉన్నారని, బాధలో ఉన్నారని నేను ఎరిగి ఉన్నాను. మరి ఆయన మృతి పొందాడు కాబట్టి వెళ్ళవలసినటువంటి ప్రయాణాన్ని ఆపుదామా? ఆయన మృతి పొందాడు కాబట్టి వెళ్ళవలసినటువంటి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ వాగ్దాన భూమిని స్వతంత్రించుకునే విషయంలో వెనకంజ వేసి మరలా ఐగుప్తుకి వెళ్ళిపోదామా? మరి ఆయన నాయకుడు అనేవాడు మృతి చెందాడు కాబట్టి ఇక ఇంతటితో ఆగిపోయి ఉన్నటువంటి అరణ్యంలోనే ఏదో ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకుని ఉండిపోదామా, అలానే చేద్దామా అని కొంతమంది ఆలోచన చేస్తున్నారు. వెళ్లాల్సిన గమ్యానికి వెళ్ళకముందే, చేరకముందే నడిపించే నాయకుడు మార్గమధ్యంలోనే చనిపోయాడు. అలాంటప్పుడు ఇక దర్శనమే ఉంది, ఇక నిరీక్షణే ఉంది, ఇక ఆశ ఉంది, ఇక బ్రతుకులో ఏదో వెళ్తాం పాలు తేనెలు ప్రవహించే దేశానికి, అక్కడ ఏదో మనం కలిగి ఉంటామనేటువంటి ఆ ఆశ ఇక మనం పెట్టుకోవటం వలన మనకేంటి ప్రయోజనం? ఎందుకంటే ఏ దైవ సేవకుడి ద్వారా దేవుడు మాట్లాడి ఆ వాగ్దాన భూమికి మిమ్మల్ని తీసుకుని వెళ్తానని మనకి తెలియని ప్రవచన వాక్కులు ఆయన నోట ఉంచి, మనం అసలు ఈ బంధకాల నుంచి విడుదల పొందుతామని తెలియని స్థితిలో నుంచి 400 సంవత్సరాలు బంధకాల్లో ఉన్నటువంటి మన బంధకాల నుంచి విడిపించడానికి ఒక నాయకుడైన మోషేని దేవుడు పంపించి మనకి తెలియని, మనం చూడని ఎన్నో అద్భుతాలు, మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు ఈ దైవజనుడి ద్వారా మన పక్షముగా దేవుడు జరిగించాడు కదా. ఆ దైవజనుడే ఇప్పుడు లేడు కాబట్టి ఇంతటితో ఇక మన ప్రయాణం ఆగిపోయింది. ఇక ముందు ఏమీ లేదు మనకి, ఉన్నదే ఉన్నది. వెనక చూస్తే గొయ్యి, ముందు చూస్తే నుయ్యి. అందువలన ముందు ఏటు వెళ్ళాలో మనకి నడిపించే వాళ్ళు లేరు, మనకి తెలియదు. వెనక్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి మనకు అంతకన్నా లేదు. ఎక్కడుందామో అక్కడ గొంగళ పురుగులాగా పడుందాము అనేటువంటి ఆలోచనలోనికి అనేక మంది వెళ్తున్న క్రమంలో సర్వశక్తిగల దేవుడు యెహోషువతోనూ, అక్కడున్న పెద్దలతోనూ, అక్కడున్న పరివారముతోనూ, అక్కడున్న సమాజంతోనూ చెప్పిన మాట ఏంటంటే, మోషే చనిపోయాడు కానీ దేవుడు మీతోనే వస్తున్నాడు. హల్లెలూయా.
చనిపోయింది మోషేనే. ఆ మోషేకి దర్శనమిచ్చిన వాడిని నేను, ఆ మోషే ద్వారా పిలుపునిచ్చిన వాడిని నేను, ఆ మోషే ద్వారా అద్భుతాలు జరిగించిన దేవుణ్ణి నేను. ఆ సజీవుడైన దేవుణ్ణి మాత్రం నేను జీవము కలిగి ఉన్నాను. దర్శనము చనిపోలేదు, అద్భుతాలు ఆశ్చర్యకరాలు ఆగిపోలేదు, వాగ్దానం క్షీణించిపోలేదు, దేవుని బలం అంతకన్నా తగ్గిపోలేదు. నీ దేవుడు బలశూరుడుగా ఉన్నాడు, బలవంతుడుగా ఉన్నాడు. ఏ వాగ్దానం అయితే నేను మీకు ఇచ్చానో ఆ వాగ్దానాన్ని నెరవేర్చుడికై ఇప్పుడు మీరు నాకు సహకరిస్తే చాలు, నేను మీతో వస్తాను. నా సేవకుడైన మోషేకి తోడై ఉన్నట్లుగా మీకు తోడై ఉంటాను అంటున్నాడు. దేవుని ప్రియ సంగమా, ఇదిగో పోతుంది పాత సంవత్సరమే, దేవుడు నూతన సంవత్సరంలో మీతో పాటు రాబోతూ ఉన్నాడు. కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, మరణాలు సంభవించి ఉండొచ్చు, వేదనలు గుండా వెళ్ళి ఉండొచ్చు, పడిలేసిన స్థితి అయి ఉండొచ్చు. ఈ స్థితే కదా నాకు ఇక రాబోతున్న దినాల్లో కూడా ఉండబోతుంది అనుకుంటే పొరబడుతున్నావు. అక్కడే అపవాది నిన్ను మోసం చేస్తున్నాడు. ఆ స్థితి నీది కాదు. సంవత్సరము పాతగిలిపోతుంది, కానీ నీ దేవుడు ఎప్పుడూ కూడా నిత్యమైనటువంటి నూతన కార్యములు చేయగల శక్తిమంతుడుగా ఉన్నాడు. నెలలు పాతవైపోతున్నాయి కానీ, సంవత్సరాలు పాతవైపోతున్నాయి కానీ, మన దేవుడు మాత్రం నూతన కార్యాలు చేయడానికి తన పదములో పరిగెత్తుతూ ఉన్నాడు. దైవజనమా, ఒక యెహోషువలాగా నీ పిలుపును బట్టి నేను ముందుకు సాగిపోతాను ప్రభువా అనేవారు ఎవరైనా ఉంటే నీ ద్వారా దేవుడు నీ కుటుంబానికి గొప్ప మేలు చేయబోతూ ఉన్నాడు. నీ ద్వారా ఈ సమాజానికి గొప్ప మేలు చేయబోతూ ఉన్నాడు. నీ ద్వారా మరి నీ ప్రజలని దేవుడు ఆదుకోబోతున్నాడు. నాకు నేనే ఒక నిష్ప్రయోజకుడిని, నాకు నేనే సహాయం చేసుకోలేని స్థితిలో ఉన్నాను. నేను 10 మందికి కూడా నా మీద ఆధారపడే స్థితికి నేను తీసుకొని రాగలనా అనేటువంటి ఆలోచన నీకుంటే నిజముగా నీ దేవుడు అంటున్న మాట ఏంటంటే, అవును, ఆయన నిన్ను లేవనెత్తి, నిన్ను బలపరిచి, నిన్ను ఆయన ఆశీర్వదించి 10 మందికి కూడా నిన్ను మాదిరికరంగా మార్గదర్శిగా ఉంచబోతూ ఉన్నాడు. ఇక్కడ ప్రభు అయిన దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నూతనమైనటువంటి స్థితి మీకు ఇవ్వబోతున్నాను. మోషేతో అంత అంతమైపోయిందని మీరు అనుకుంటే పొరపాటు. మోషే, నేను పిలిచిన మోషే నిద్రించాడు, కానీ మరి మోషేని పిలిచిన దేవుడినైన నేను సజీవుడిగానే ఉన్నాను, జీవం గల దేవుడిగానే ఉన్నాను. మీతో నేను ప్రయాణం చేస్తాను, బలమైన కార్యములు నేను చేస్తాను, అనుకున్నటువంటి ఆ రేవుకు మిమ్మల్ని చేరుస్తాను, అనుకున్న రీతిగానే ఆ వాగ్దాన దేశంలోనికి మిమ్మల్ని చేరుస్తాను. అక్కడ పాలు తేనెలు ఉన్నమాట నిజం, సరాబులతో కట్టబడిన మంచి గృహాల్లో మీరు నివసించే మాట నిజం, మీరే ఒక దేశానికి పౌరులుగా సిటిజన్స్గా ఉండబోయే మాట అది గొప్ప నిజం. నమ్మితే నాతో పాటు ప్రయాణం చేయండి. యెహోషువ, నువ్వు ప్రయాణం చేయడానికి సిద్ధమేనా? నీతో పాటు ప్రజలందరినీ బలపరిచి నాతో పాటు నడవటానికి సహకరిస్తావన్నప్పుడు యెహోషువ తన చేతులు పైకెత్తి తండ్రి చిత్తానికి అప్పగించుకున్నాడు. యెహోషువ ద్వారా దేవుడు జయమిచ్చాడు, వాగ్దాన దేశం స్వతంత్రించుకునే కృపనిచ్చాడు. హల్లెలూయా.
ఈ వాక్య సందేశం ఎందుకంటే దైవజనమా, ఇదిగో గతించిపోతున్నటువంటి ఈ సంవత్సరంలో ఇదిగో ఎవరో చనిపోయారు ఇంట్లో, వాళ్ళు ఉద్యోగం చేయవలసిన వారికి ఉద్యోగం ఆగిపోయింది, సస్పెండ్ అయ్యారు. పెన్షన్ వస్తున్న వాడికి పెన్షన్ ఆగిపోయింది, సంపాదిస్తున్నాడు అనుకున్న కూతురు సంపాదించలేని పరిస్థితి, సంపాదించుతాడనుకున్న కొడుకు ఏదో ఒక అనారోగ్యం, ఒక బలహీనత, ఏదో వ్యాపారం ప్రారంభించాం అభివృద్ధి వస్తుంది అనుకున్నావు కానీ అభివృద్ధి లేని పరిస్థితి, ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా శుభము జరుగుతుంది, మేలు జరుగుతుంది అన్నప్పటికీ కూడా మరి సముద్రంలో ఆ గజ ఈతగాడు ఈదుతున్నప్పుడు ఎదురీదుతున్నట్లుగానే కెరటాలకి, సముద్ర అలలకి నీ జీవితం కూడా ఒడిదొడుగులతో, అలలతో, నిరుత్సాహంతో, నిస్పృహతో ఈ రోజుకు నువ్వు పైకి నవ్వుతూ ఉన్నావు కానీ నీ హృదయము, నీ గుండెల నిండా అశాంతి, ఆవేదన, అసమాధానము, దుఃఖము, అసంతృప్తి. ఎందుకంటే ఎన్నో అచీవ్ చేయాలనుకున్నావు జీవితంలో, ఎన్నో విషయాల్లో ముందుకు సాగిపోవాలనుకున్నావు, కానీ అవి బిగబట్టబడినట్లుగా ఆగిపోయినటువంటి పరిస్థితిని చూసినప్పుడు నీ హృదయం వేదనకు గురవుతుంది. మీలో అనేక మంది ఆత్మలో ఎదగాలనుకున్నారు, ఎదగలేకపోయారు. మారు మనసు పొందామనుకున్నారు, కానీ అది కొద్ది రోజులే పాలు పొంగినట్లుగా పొంగి మారాడు మా అబ్బాయి, మారాడు మా అమ్మాయి, నేను మారాను అనుకుంటూనే ఉన్నావు, కానీ మరలా నీ పాపపు స్థితిలో నువ్వు పడిపోయావేమో. ఎన్నిసార్లు మారుతున్నప్పటికీ మరలా మరలా కూడా ఆ లోతైన ఆ పశ్చాత్తాపం అనేది నీలో లేకపోవటం వలన, ఆ శారీరకమైన క్రియలపైన నీకు జయము లేకపోవటం వలన తిరిగి తిరిగి మరలా మరలా పడిపోతూ మనసులో వేదన పడుతూ ఉన్నావేమో. నా జీవితం ఇంతే, నేను పడి లేచే క్రైస్తవ జీవితమే, నేను దేవునితో నా సంబంధం చాలా బలహీనంగా ఉంది, ప్రభువులో నేను కలిగి ఉన్న ఉద్యమం చాలా అల్పమైంది, నేను మామూలుగా భక్తుడిగా భక్తురాలుగా ఉన్నాను కానీ నాకు తెలుసు నా ఆత్మీయ స్థితి ఎంత బలహీనంగా ఉన్నదో, ఓటుకుండ వంటి వాడిని అయ్యాను నేను, నేనెందుకు ఈ విధంగా జీవిస్తున్నానని నీ మీద నీకే ఒక అశాంతి, ఆవేదన. ఎందుకు నాకు పట్టుదల లేదు, ఎందుకు నాకు ఒక నిగ్రహ శక్తి లేదు, ఎందుకు నాకు ఆశానిగ్రహం లేదు, ఏది చేయకూడదో అదే ఎందుకు చేస్తున్నాను, ఏది తలంచకూడదో ఎందుకు అదే తలస్తున్నాను, ఏది చూడకూడదో ఎందుకు అదే చూస్తున్నాను, ఎవరితో స్నేహం చేయకూడదో వారితోనే ఎందుకు స్నేహం చేస్తున్నాను, నా దుస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటని బాధపడుతున్నావేమో. జక్కయ్య అనేటువంటి ఒక వడ్డీ వ్యాపారి కూడా ఎన్నెన్నో రీతులుగా మనుషుల్ని బాధ పెట్టాడు, ఎన్నెన్నో రీతులుగా మరి మనుషుల యొద్ద నుంచి బలవంతంగా దురాక్రమముతో ఎన్నో విషయాల్లో తన చుట్టూ ఉన్నటువంటి వారి మధ్యలో ఒక చెడ్డ సాక్ష్యాన్ని పొందాడు. ఆయనకు కూడా బ్రతుకు మీద ఒక విసుగు పుట్టింది, బ్రతుకు మీద ఒక వేదన పుట్టింది. ఎందుకు నేను అందరూ నా డబ్బును చూసి నమస్కారం చేస్తారు తప్ప నా జీవితంలో ఏ మేలు లేదని అందరికీ తెలుసు, నాకు తెలుసు. ఎందుకు డబ్బు ఉంది కానీ శాంతి సమాధానం లేదని మనసులో ఆవేదన పొందుతున్నాడు. అయితే అతని చెవిన ఒక శుభవార్త, అదేంటంటే యేసు నాథుడు తను ఉన్న ప్రాంతానికి రాబోతున్నాడు అనే వార్త. హల్లెలూయా. ఆ శుభవార్త వినగానే ఇంట్లో పనులన్నీ ఒక పక్కన పెట్టేశాడు, పద్దుల పుస్తకాలు ఒక పక్కన పడేశాడు, డబ్బులు లెక్కలు పెట్టుకునే ఓ పక్కన పడేశాడు, మరి వడ్డీలు అడగటానికి ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళాలని ఆ ఆలోచన ఆ రోజున పక్కన పడేశాడు. ఒక్కటే ఆశపడ్డాడు, యేసును చూడాలి, యేసును చూడాలి అనేటువంటి ఆశతో అన్నిటినీ, వెరీ బిజియెస్ట్ పర్సన్ ఇతను, అన్నిటినీ వదిలేసి యేసుని చూడాలి అని ఒక ఆలమర, ఒక చెట్టు ఎక్కేసి ఆయన కూర్చొని ఉన్నాడు. ఎందుకంటే పొట్టివాడంట, అందరి మధ్యలో అయితే కనుక ఆయన కాళ్ళు కనపడతాయేమో, ఆయన పాదాలు కనపడతాయేమో, ఆయన వస్త్రమే కనపడుతుందేమో, మరి ఆయన ముఖార విందాన్ని నేను చూడలేను కదా, ఆ ముఖ దర్శనం అనేది నేను చూడకపోతే నాకు సంతృప్తి కలగదే అనుకుంటూ చెట్టు ఎక్కానంటే ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు, నోరారా ఆయన్ని గనపరచవచ్చు, కళ్ళారా ఆయన్ని చూడవచ్చు అని ఎంతగానో మనసులో అనుకున్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయం 3వ వచనంలో యేసు ఎవరో అని చూడగోరిన కానీ పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండటం వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాడంట. 5వ వచనం, యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్దకు బస చేయవలెనని చాలా సణుక్కొన్రి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎళ్ళ అతనికి 4 గంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
ఇతడును అబ్రహాము కుమారుడే.
ఎంత అద్భుతమైనటువంటి కార్యం! ఆయన జీవితం ఎంత త్వరగా మారిపోయిందండి, ఎంత చక్కగా మారిపోయింది. ఆ మిగిలిన వచనాల్లో చూస్తే ఇతను చాలా చక్రవడ్డీ లేసి ప్రజల్ని చాలా బాధ పెట్టి పీడించేటువంటి వాడు అని అటువంటి చెడ్డ సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. కానీ ఒకటే ఆయన జీవితాన్ని, అతను బ్రతుకుని మార్చింది. యేసుని చూడాలి, యేసుని చూడాలి, యేసయ్య కార్యాలు చూడాలి, నూతనమైన విధానంలో చూడాలి. ఎప్పుడూ చూసినట్లుగా కాదు, ఎప్పుడూ వినినట్లుగా కాదు, ఎప్పుడూ ప్రార్థన చేసినట్లుగా కాదు. ఈరోజు నా బ్రతుకులో గొప్ప మార్పును నేను చూడాలి, నా ప్రభువు చూడాలి. గొప్ప ప్రార్థనతో నేను నా దేవుని సన్నిధిలో నా జీవితాన్ని నేను నా దేవునికి అంకితం చేసుకోవాలి. నా దైవ ప్రత్యక్షత నేను పొందుకొని ఇక్కడ నుంచి నేను ఆయన మహిమ మేఘంతో వెళ్ళాలి అనేటువంటి ఒక తీర్మానం నువ్వు కలిగి ఉంటే నీ బ్రతుకులో ఒక గొప్ప మార్పును చూడబోతున్నా దేవుని బిడ్డ. అంత ఔన్నత్యాన్ని, అంత గొప్పతనాన్ని దేవుని సన్నిధిలో పొందుకోగలిగారు. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని దాసురాలుగా మరి దైవ వాక్య ఆవేశముతో, ఆత్మ ప్రేరేపణతో నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంతవరకు కూడా నీ జీవితంలో ఏదైతే నువ్వు కలిగి ఉన్నావో అదే నీ జీవితం వచ్చే సంవత్సరం అనుకుంటే సాతాను నిన్ను మోసం చేస్తున్నాడు. అది కాదు నీ జీవితం. రాబోతున్న సంవత్సరంలో నూతనమైన కార్యాలు, నూతనమైన కృప, నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన ఐశ్వర్యమును, నూతనమైన ఆరోగ్యమును నీ పట్ల చేయాలనేది దేవుని యొక్క హృదయవాంఛ.
మార్చుకో నీ ఆలోచన విధానాన్ని, నీ యొక్క అభిప్రాయాల్ని మార్చుకో, నీ తత్వాన్ని మార్చుకో. మరి నీవు ఏ చట్రాల్లో బిగించబడ్డావో ఇక అదే నా బ్రతుకంటూ నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. నీ జీవితాన్ని మరొకసారి రీడెడికేట్ చేసుకోగలిగితే, మరొకసారి నీ జీవితాన్ని యేసయ్యకి తిరిగి నువ్వు సమర్పించుకోగలిగితే ఒక క్రొత్త జీవితం నీ కొరకు ఎదురు చూస్తూ ఉంది. అది ధన ఘనతలతో కూడిన జీవితం కన్నా ఖ్యాతితో కూడిన జీవితంగా ఉండబోతుంది. యేసు నాథుడి నుంచి వచ్చే గొప్ప జీవితంగా ఉండబోతుంది. ప్రఖ్యాతితో కూడిన జీవితంగా ఉండబోతుంది. బహుగా ఫలించే జీవితం ఉండబోతుంది. శ్రేష్టమైన జీవితంగా ఉండబోతుంది. మేలుల తర్వాత మేలులు, ఉపకారముల తర్వాత ఉపకారములు పొందుకునే జీవితంగా నీ జీవితాన్ని అత్యంత మధురముగా నీ దేవుడు మార్చబోతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ ఊబిలో పడిపోయినా, ఏ అప్పు బాధల్లో పడిపోయినా, ఏ రోగముతో నువ్వు పడిపోయినా, ఏ ఓటములో నువ్వు పడిపోయినా, ఇదే నీ బ్రతుకు అనుకుంటూ వచ్చే సంవత్సరం కొరకు నువ్వు సిద్ధపడవద్దు. నీ మనసు మార్చుకోగలిగితే ప్రభు నీ కొరకు ఒక క్రొత్త జీవితాన్ని, క్రొత్త దినాల్ని, ఆ దినాల్లో మరి నీ యొక్క జీవితంలో నీ చేతి పనుల విషయంలో, నీ నోటి మాటల విషయంలో ఫలింపు చేసే రీతిగా ఆయన కృప నిన్ను వెంబడించాలని, ఆయన కృప నిన్ను బలపరచాలని, నీకంటూ ఒక క్రొత్త జీవితాన్ని, క్రొత్త ఆశలు నీలో చిగురింపజేయాలని ప్రభు అయిన దేవుడు నూతన ఉత్సాహముతో నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు, మనందరితో మాట్లాడుతున్నాడు అన్న చప్పట్లు కొడుతూ దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం. దైవజనమా, పోతుంది పాత సంవత్సరమే కానీ దేవుని ఉద్దేశాలు సజీవంగా ఉన్నాయన్న వారు యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ పట్ల దేవుని ఉద్దేశాలు సజీవంగా ఉన్నాయి. దేవుని బిడ్డ, రాబోతున్న కాలమును గురించి మీరు యోచన చేస్తే దేవునికి మీ పట్ల ఉన్న ఉద్దేశములు కీడుకరమైనవి కాదు, కానీ మేలుకరమైనవి, ఆశీర్వాదకరమైనవి, ఆనందకరమైనవి, సంతోషకరమైనవి, ఉత్సాహకరమైనవి, దీవెనకరమైన దేవుడు మీ కొరకు దాచి ఉంచాడు. ఈ రోజున మీరు నమ్మండి, విశ్వసించండి. ఆశీర్వాదాలు బహుధైర్యంతో సింహంలాగా మీరు నేను నిలబడమన్నప్పుడు నిలబడి పలకండి, మీరు ఛేదించండి అన్నింటినీ కూడా. బ్రతుకులో ఒక బరువైన స్థితిని కలిగి వచ్చారేమో, అది యేసయ్య బద్దలు చేయబోతున్నాడు దేవుని బిడ్డ. ఒక బాధాకరమైన స్థితిలో వచ్చారేమో, అది బద్దలైపోతుంది యేసు నామములో. ఇక మా స్థితి దీనస్థితి, దుస్థితే. ఇక మన జీవితం గురించి ఎక్కువగా నిరీక్షించడానికి అంతగా పెద్ద ఏమీ లేదని పెదవి విరుస్తూ వచ్చారేమో, విరవద్దు పెదవిని. ఉద్దేశాలు, దేవుని ఉద్దేశాలు, దేవుని కార్యాలు, నీవు చేసుకున్న ఉపవాసములు, నువ్వు కార్చిన కన్నీరు అన్నీ దేవుని దృష్టిలో సజీవంగానే ఉన్నాయి, సజీవంగానే ఉన్నాయి. అవును, దేవుని ఉద్దేశాలు నీ పట్ల నిర్వీర్యమైపోలేదు, దేవుని తలంపులు నీ పట్ల నిర్వీర్యమైపోలేదు, ఆయన హస్తము నీ పట్ల ఎప్పుడూ కూడా కొరచుగా ఉండేది కానే కాదు దైవజనమా. ఒక భక్తుడు అందుకనే ఇలా అన్నాడు, Moses was dead but God's purpose was very much alive. అంటే చనిపోయింది మోషే, కానీ దేవుని ఉద్దేశాలు మాత్రం చాలా అద్భుతంగా సజీవంగానే ఉన్నాయి అని చెప్పేసి మరి ఇక్కడ ఒక భక్తుడు తెలియజేయడం జరిగింది. దేవుని కార్యాలు ఆగిపోయాయి కాదు, దేవుని కార్యాలని సమాధి చేయగలిగిన వాడు పుట్టలేదు, పుట్టబోడు, పుట్టడు కూడా దైవజనమా.
ఆకాశమందే కానీ, భూమియే కానీ, భూమి కింద పాతాళమందే కానీ నేను తప్ప వేరొక దేవుడు ఎవరైనా ఉన్నాడా? నేను మాత్రమే సమస్త కార్యాలు చేయగలిగినటువంటి వాడిని. నాకు అసాధ్యమైన ఏదైనా ఉన్నదా? ఎవరు అయ్యా నువ్వంటే నేను నేనే అన్నాడంట. హల్లెలూయా. ఈరోజు నువ్వు సేవిస్తున్న దేవుడు నీతో చెప్పుచున్న మాట, నేను నేనే. నువ్వెవరు ప్రభు అంటే నీ బ్రతుకుని బాగు చేసేవాడిని, నీ పాపములు క్షమించేవాడిని, నీ కార్యములు నెరవేర్చేవాడిని, నిన్ను ఉన్నతమైన శిఖరమునికి ఎక్కించేవాడిని, మహోన్నతమైన కార్యములు నీ పట్ల జరిగించే గొప్ప దేవుణ్ణి నేను ఉన్నాను. విజయముతో విజయోత్సాహంతో నిన్ను తీసుకుని వెళ్తాను. నా బలమైన హస్తంతో నిన్ను నడిపించేస్తాను. నువ్వు సముద్రాలను దాటుతావు, ఎర్ర సముద్రాలను యెరికో గోడలను దాటుతావు. నువ్వు గొలియాతును చూసి భయపడే వ్యక్తివి కాదు. దేవుని బలాన్ని నమ్మిన దావీదు గొలియాతును జయించాడు. దేవుని బలాన్ని నమ్మినటువంటి దావీదు సింహాన్ని జయించాడు. దేవుని బలాన్ని నమ్మినటువంటి దావీదు ఎలుగుబంటిని జయించాడు. దేవుని బలాన్ని నువ్వు నమ్మగలిగితే నీ ముందున్న ప్రతి సమస్యని నువ్వు జయించబోతున్నావు యేసు నామములో. ప్రభు అయిన దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. అలాంటి వాళ్ళు యేసే కావాలి. ఎవరో బలాన్ని చూసి, ఏ సమస్య బలాన్ని చూసి, ఏ పాప బలాన్ని నువ్వు బలహీనుడివైపోయి వెనక్కి అడుగు వేస్తే గొలియాతు లాంటి ఓటమిని తరిమి తరిమి వెంటాడి కుక్కను ఇంకో కుక్క తరిమినట్లుగా మరి తరుముతోనే ఉంటుంది. లోకం నిన్ను తరిమేస్తుంది దేవుని బిడ్డ. లోకం నిన్ను భయంలోకి తీసుకుని వెళ్తుంది, చింతలోకి తీసుకువెళ్తుంది, ఆందోళన తీసుకువెళ్తుంది. నువ్వెవరు నీకే అర్థం కాలేని దుస్థితిలో తీసుకువెళ్తుంది. నీలో ఏ తలాంతు లేదనేటువంటి ఒక మోసయుక్తమైన స్థితిలో తీసుకువెళ్తుంది. నీ బ్రతికెందుకు వేస్ట్, నువ్వు చచ్చిపోతే పోదా, నువ్వు చావరాదా, ఏమిటి నీ బ్రతుకు బ్రతికేనా అనేటువంటి దుస్థితిలోనికి లోకం నిన్ను తీసుకుని వెళ్ళే అత్యంత ప్రమాదకరమైనటువంటి పాపపు లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఈ పాపపు లోకంలో జయోత్సాహంతో నువ్వు ముందుకు వెళ్ళాలంటే ఈ లోకాన్ని జయించిన దేవుని మాటలతో, దేవుని యొక్క వాక్యముతో, విశ్వాసముతో నువ్వు సాగగలిగితే గొప్ప ఉజ్జీవాన్ని, గొప్ప ఆశీర్వాదాల్ని రాబోతున్నటువంటి కాలంలో, నూతన సంవత్సరంలో నువ్వు చూడబోతూ ఉన్నావు. మీ బ్రతుకులో గొప్ప మార్పును మీరు చూస్తారు దైవజనమా. ఈ ప్రార్థనా విధానంలో పెను మార్పులు రాబోతూ ఉన్నాయి. ఒక గొప్ప నిరీక్షణతో నూతన సంవత్సరంలో నూతన దీవెనల కొరకు ఆత్మదేవుడు మిమ్మల్ని సిద్ధపరచబోతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని సిద్ధపరిచి ఆయన మీ కొరకు ఉద్దేశించిన ఉన్నతమైన ఉద్దేశాలు మీ పట్ల, మీ ఇంటి వారి పట్ల నెరవేర్చబోతూ ఉన్నాడు. బరువులు మోసుకొని కొత్త సంవత్సరంలో ప్రవేశించొద్దు. పడిపోవలసినయో పడిపోయినాయి, పోవలసినయో పోయినాయి, తర్వాత కోల్పోవలసినవి కోల్పోయాయి. లోకంలో ఉండవలసిన వారు ఎవరో ఉండకుండా పోయారు. ఆ బరువులు, ఆ బాధలు, ఆ కష్టాలు, ఆ నష్టాలు, ఆ ఓటములు నెత్తినేసుకొని ఎందుకంటే నూతన సంవత్సరంలోకి వెళ్ళటం? దేవుడు నీ కొరకు నా కొరకు నూతన ఆశీర్వాదాలతో ఎదురు చూస్తూ ఉండగా నా భారము యెహోవా మీద మోపుతాను, నా కార్యము సఫలపరిచి నా దేవుని చేపట్టుకొని వెళ్తాను అని చప్పట్లు కొడుతూ దేవుడు నా మరి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.